IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు యాంటీ ఏజింగ్ స్పెషలిస్ట్ అలానే professor of surgery Apollo medical college నుండి dr hari kumar గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో 20స్లో వాళ్ళు కూడా 60స్లో కనిపిస్తున్నారు. సో అందరూ కాన్సన్ట్రేషన్ చేసింది యాంటీ ఏజింగ్ పైన. అసలు ఎందువల్ల అంటారు? యాంటీ ఏజింగ్ అంటే ఏంటి, గల కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది?
ముసలితనానికి, జబ్బులకు, చావులకు మనిషి భయపడతాడు. ఎందుకు భయపడుతున్నాడంటే, ఉన్న పలంగా తాను యవ్వనంగా ఉన్నటువంటి వాడు త్వర త్వరగా ముసలివాడయ్యాడు అనుకోండి, జబ్బులు వచ్చాయనుకోండి, చచ్చిపోతామనేటువంటి భయం వచ్చింది అనుకోండి, ఇవి చాలా కష్టపెడతాయి మనిషికి. అయితే ఈరోజు మనం ముసలితనాన్ని, ఏదైతే త్వర త్వరగా ముసలితనం రావడం అనేటువంటి ప్రిమెచ్యూర్ ఏజింగ్, దాని కారణాలను, అంతే కదా, ఎవరు ముసలి వాళ్ళు కావాలనుకోరు. చిన్నప్పుడు అమ్మ చూసుకుంటుంది, స్కూల్కి ఏదో పోతాం. యవ్వనత్వంలో అన్ని పనులు చేయడానికి కావాల్సినటువంటి హుషారు ఉంటుంది, దానికి కావాల్సిన డబ్బు లేకపోవచ్చు కానీ కావాల్సినంత శక్తి ఉంటుంది. ఓల్డ్ ఏజ్లో ఏమవుతుందంటే అన్నీ ఉంటాయి, శక్తి ఉండదు అన్నట్టు.
రైట్.
కాబట్టి బాగా అందరికీ నచ్చేది యవ్వనత్వం. కాబట్టి ముసలి వాళ్ళగా యువకులు కాకుండా, యువతి యువకులు కాకుండా, అంటే త్వర త్వరగా కాకుండా కాపాడేటువంటివి ఏదన్నా ఉందంటే యాంటీ ఏజింగ్ అనేటువంటి సబ్జెక్ట్ ఉంది. దాన్ని యాంటీ ఏజింగ్ అనేటువంటి దానికంటే కూడా ప్రిమెచ్యూర్ ఏజింగ్ను ప్రివెంట్ చేయడం. ఆహారం ఏమన్నా ఉందంటే తప్పకుండా మనల్ని ముసలితనం త్వరగా రాకుండా కాపాడే ఆహార పద్ధతులు ఉన్నాయి, మంచి మంచి విషయాలు ఉన్నాయి. అవి వాటి గురించి మనల్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఆలోచనలు మోర్ ఇంపార్టెంట్. ఎందుకంటే మన మెంటల్ మేకప్ అనేటువంటిది మన యొక్క ముఖం మీద ముడతలకు కూడా కారణమవుతుంది.
ఎస్,
చాలామంది సీరియస్ అయిపోతారు చిన్న వయసులోనే, కానీ నవ్వుతూ ఉండాలి చిన్నపిల్లాడిలాగా అన్నప్పటికీ కూడా ఆ నవ్వు ముఖం అనేటువంటిది వెళ్ళిపోతుంది. తర్వాత జీవితంలో ముసలి వాళ్ళు ఎందుకు అవుతారంటే త్వర త్వరగా అలసిపోతారన్నట్టు. ఎందుకు ఈ అలసట వస్తుంది అంటే వాళ్ళకు ఒక లక్ష్యం లేకపోవడం, జీవితం ఎందుకుందో, జీవితం జీవించాలనేటువంటి తపన లేకపోవడం.
మీరు అన్నీ కొత్తగా చెప్తున్నారు. ఇన్ జనరల్గా ఎవరినైనా ఎందుకు కలిసిపోతున్నావు అంటే అంత స్టామినా లేదు, అంత స్ట్రెంగ్త్ లేదు, అంత ఓపిక లేదని చెబుతూ ఉంటారు. మీరేమో వేరే రూట్లో చెప్తున్నారు.
స్ట్రెంగ్త్ అనేటువంటిది ఉపయోగించుకుంటూ ఉంటే మనందరికీ తెలుసు మనలో ఎంతో శక్తి ఉందని. ఎంత మేధస్సు ఉందంటే మనం మూన్ మీదనే, చంద్రుని మీదనే అడుగుపెట్టడం కాదు, దేన్నైనా కూడా సృష్టికి ప్రతి సృష్టి చేయవచ్చు అని చెప్పడం అనేటువంటి పురాణ కథలు విన్నాం. నిజ జీవితంలో కూడా ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అంటుంటే కూడా ఆడవాళ్ళు మగవాళ్ళను కూడా దాటిపోయి ధీటుగా ఉండి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో గొప్ప గొప్పగా సాధించేటువంటివి మనం చూస్తున్నాం. అంటే మనిషిలో శక్తి ఉంది, ఆ శక్తిని వాడుకోవాలి. ఎప్పుడు వాడుక అనేటువంటిది కుదురుతుందంటే వారికి ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం ఉంటే సరిపోదు, లక్ష్యం కోసం కృషి చేయాలి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనేటువంటి మాట ఏదైతే ఉందో దానికోసం ఆ ప్రయత్నం చేయాలి. మనం ఎంత చేద్దామని అనుకుంటాం, మధ్య మధ్యలో అడ్డుపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే అందరినీ స్నేహితులుగా చేసుకోవాలి, శత్రువులుగా పెట్టుకోకూడదు. మనమంతా కలిసి పని చేయాలి అంటారు. నేనేమంటానంటే ఈ సబ్జెక్ట్ అంతా కూడా మన జీవితాన్ని మార్చేస్తుంది. చూడడానికి యాంటీ ఏజింగ్ లేదా మనము ఎప్పుడు నిత్య యవ్వనత్వంతో, నిత్య ఆనందంతో, నిత్య ఆరోగ్యంతో ఉండడం అనేటువంటి ఆ పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకుంటే, అవి పాటిస్తూ ఉంటే అందరూ కూడా ఆనందంగా ఉంటారన్నట్టు. ఎందుకు డాక్టర్ అయినటువంటి నేను ఈ సబ్జెక్ట్ తీసుకున్నానంటే, మేము చెప్పడం లేదు కాబట్టే బాబాలు చెప్తున్నారు, మేము చెప్పడం లేదు కాబట్టి అందరూ డిగ్రీ లేకపోయినా కూడా లైఫ్ గురించి మాట్లాడుతున్నారు, అంగడి తెరుచుకుంటున్నారు. మోస్ట్ క్వాలిఫైడ్ పీపుల్ ఎంబీబీఎస్ చేసి, ఎంఎస్ జనరల్ సర్జరీ చేసి, 6 months of plastic surgery చేసి మేము మాట్లాడకపోతే కేవలం మందులు మాకులే అనుకుంటే. కాబట్టి ఈ లైఫ్ సబ్జెక్ట్ అనేటువంటిది మనం మాట్లాడుకుంటుంటే మనం కూడా నిత్య యవ్వనంగా ఉంటాం, అంతే కదా. What you teach you will become. నీవేదైతే కావాలనుకుంటావో అది అందరికీ పంచుతూ ఉండాలి, అందరికీ చెబుతూ ఉండాలి, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ మీరు అన్నటువంటి ముసలితనం రావడానికి ముఖ్యమైనటువంటి ఏమిటంటే ఆహారం కంటే కూడా ఆలోచనలు.
నెగిటివ్ ఆలోచనలు అంతేనా?
మీకు తెలిసిన నెగిటివ్ ఆలోచనలు చెప్పండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా అవుతుంది అనే అదే విషయంలో మనం పాజిటివ్గా ఆలోచించడం ఒకటి, ఎప్పటికీ అవదులే, ఎప్పటికీ జరగదులే,
ఎందుకు అట్లా నెగిటివ్గా ఆలోచిస్తాం మనం? కాలేదు, తప్పకుండా హోప్ ఉండాలి మనిషికి. హోప్ లేకుండా ఇది నాకు చేత కాదు, నాకెవరు సహాయం చేయరు, అందరూ ఎవరూ లేరు, నేను ఎప్పుడు ఒంటరి, నాకు ఆ దేవుడు కూడా సహాయం చేయడు, ఎందుకు ఇలా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయంటారు మీరు?
నాకెవరూ లేరు, మేబీ అంటే కరెంట్ సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళున్న సమయం సందర్భాన్ని బట్టి అలా అనిపిస్తూ ఉంటుందేమో. దాన్ని ఎట్లా తప్పంటాం మనం?
ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ను తలుచుకుంటుంటారు. పక్కవాడి యొక్క వీక్నెసెస్ ఉంటాయి చూడండి, పక్కవాడికి జరిగింటాయి అన్నట్టు, నాకు కూడా జరుగుతాయేమో అని అనుకుంటుంటారు అన్నట్టు. అలా కాకుండా మన శక్తి మీద మనకు నమ్మకం ఉండి మనం ప్రజెంట్ మూమెంట్లో ఉంటే, వర్తమానంలో జీవిస్తూ ఉంటే మనలో ఉన్న శక్తి మనకు ఉపయోగపడుతుంది. అంటే టోటల్ పొటెన్షియల్ బయటకు వస్తుంది.
ఓకే,
మన సామర్థ్యం మనకు వచ్చిందనుకోండి, ఎప్పుడు కూడా మన ఆలోచనలు మనం తగ్గించుకోం అంటుంటారు చూడండి, తగ్గేదేలే అంటారు చూడండి, ఎప్పుడు కూడా ఎక్కువ స్థాయిలో ఉంటాయి అన్నట్టు, ఫుల్ పొటెన్షియల్గా ఉంటాయి. చాలామంది అంటారు నీ చేత కాదు. మీరు ఒక కథ వినుంటారు. ఒకసారి అన్ని కప్పలు వలసపోతున్నాయట. వలసపోతుంటే కొన్ని కప్పలు లోయలో పడిపోయాయట. పైన ఉన్నటువంటి కప్పలు ఏం చెప్పాయంటే, మీరు ఎంతసేపు ఎగిరినా కూడా పైకి రాలేకపోతున్నారు, మేము వెళ్ళిపోతాం, చీకటి అయిపోతుంది అంటే, ఒక కప్ప మాత్రం ప్రయత్నం చేస్తూనే ఉందంట, కింద పడుతుందట. ఏయ్ నీ చేత కాదు, నీ చేత కాదు, నీ చేత కాదన్నా కూడా పైకి వచ్చిందంట. అది వస్తే ఏమి అవును మీరు ఏమరుస్తున్నారు, నాకేమి వినపడలేదు అంటే వాళ్ళు ఎంత నెగిటివ్గా చెప్తున్నా కూడా దానికి వినపడలేదు అన్నట్టు.
సో చెవిటి.
చెవిటితనం కూడా అక్కడ ఉపయోగపడింది. అయితే చాలా కప్పలు నీకు చేత కాదు, నీ చేత కాదు అంటే కింద పడిపోయాయట. సో కాబట్టి అండి, మన మాటలు ఆలోచనలు కూడా చాలా ప్రభావితం చేస్తాయి త్వర త్వరగా ముసలి వాళ్ళు కావడంలో. ఉదాహరణకి ఏం చేస్తామంటే, ఏం చూస్తాం ఈ చెత్తలోకం, పాడులోకం, ఇంకా చూసేదానికి ఏముంది అనుకుంటే మన కళ్ళు మందగిస్తాయట, చూపును, క్యాట్రాక్ట్ వస్తుందట.
ఓ
ఇతరులు చెప్పే విషయాలను కొంత వయసు వచ్చిన తర్వాత వినరు. ఇప్పుడు ఉదాహరణకు మీకు 25 years ఉన్నాయనుకోండి, 50 సంవత్సరాలు ఉన్నటువంటి ఏమంటారు తెలుసా, నువ్వు చెప్తే మేము వినాలనా, నువ్వు చాలా చిన్నదానివి, నా అనుభవం అంత లేదు నీ వయస్సు అని ఇటువంటి మాటలు చెప్పి వినరు అన్నట్టు.
రైట్.
అందుకే వాళ్లకు చెవిటితనం వస్తుంది.
ఓహో.
గ్రాడ్యువల్గా వయసు పెరిగే కొద్దీ వినికిడి తగ్గిపోతుంది.
<laughs>
నువ్వు ఏది ఆలోచిస్తావో, ఏది భావిస్తావో అది నువ్వు అవుతావు అన్నట్టు. నువ్వు ఎప్పుడు కూడా నాకు దైవ సహాయం ఉంది, దేవుడు నాతో ఉన్నాడు, నాకు ఎప్పుడు కూడా నేను స్ట్రాంగ్. ఒకవేళ దేవుడు నమ్మకపోలేదనుకోండి, నేను స్ట్రాంగ్, ప్రతి మనిషి కూడా యూనిక్ బీయింగ్ కదా, ఏదైనా సాధిస్తాం. ఇటువంటివన్నీ పాజిటివ్ ఆలోచనలు ఉంటే ఏమవుతుందో తెలుసా, మనమే ఎవరు తోడుండాల్సిన అవసరంలా, మనకు మనకే మోటివేషన్ కలుగుతుంది. ఇంకోటి ఏమిటంటే డైజెస్ట్ చేసుకోరు వయసు పెరిగే కొద్ది, అందుకే ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడు కూడా పాత విషయాలను అలానే పట్టుకొని ఉంటారు, పాత చెత్త విషయాలను బయటికి పంపించారు, అందుకే మలబద్ధకం వస్తుంది. అర్థమైందా? కొత్తదాన్ని welcome చేస్తుండాలి. ఇటువంటి నెగటివ్ ఆలోచనలే పట్టుకుంటారు కాబట్టి, అంటే సరిగ్గా చూడరు జీవితాన్ని, స్పష్టత లోపించినప్పుడు క్యాట్రాక్ట్ వస్తుందట. ఇతరులు చెప్తుంటే వినకపోతూ ఉంటే వెనికిడి లోపం వల్ల ఏమవుతుందంటే, చూస్తుంటాం కదా ముసలితనంలో, ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు అంటుంటారు చూడండి, అదే వస్తుందట. ఇక జీవితంలో ఉపయోగించుకోవడం తగ్గిపోతుంది. అందుకే అంటుంటారు use it or otherwise we lose it అంటారు. మనం ఎప్పుడు వాడుకుంటూ ఉండాలి. నువ్వు కానీ ఇక్కడ ఏం చేస్తాం తెలుసా, మనం ఇతరులను వాడుకుంటుంటాం. మనలోని శక్తిని వాడుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఫుల్ స్వింగ్లో ఉంటాం మనం. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఉదయాన్నే మంచి డ్రెస్ వేసుకున్నారు, మంచిగా చక్కగా కారు తీసుకున్నారు, కొత్త కారు తీసుకొని వస్తున్నారు. నేను ఎదురు వచ్చేసేసి మీ డ్రెస్ మెచ్చుకోవాలి, నేను మీ కారును మెచ్చుకోలేదు, ఏమవుతుంది?
ఏంటి ఇంకా మెచ్చుకోలేదు?
ఈరోజు నన్ను ఒక్కడు మెచ్చుకోవడం లేదనేసి ఎంత బాగున్నా డల్ అవుతాం. అంటే మనం ఇతరులు మెచ్చుకుంటుంటేనే మన జీవితం.
మనం ఎంతైనా సంపాదించవచ్చు కాక, ఎంతైనా పేరు ఉండొచ్చు కాక, కానీ ఎవరు మెచ్చుకోకపోతే ఎలా డల్ అయిపోతుందో మనల్ని మనం మెచ్చుకోవడం లేదు.
ఓకే.
చాలా వరకు మనల్ని మనల్ని అంగీకరించుకోవడం లేదు, అక్సెప్ట్ చేయడం లేదు.
సో సెల్ఫ్ లవ్ ఇంపార్టెంట్ అంటారు.
సెల్ఫ్ అప్రిషియేషన్, సెల్ఫ్ లవ్ అంటే ఇప్పుడు మీ ఆయన అంటే మిమ్మల్ని ప్రేమిస్తాడు, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అంటే
మనల్ని మనం ప్రేమించుకోవడం. అంటే ఇన్ జనరల్ ఎవరైనా సరే నేనేముంటానులే, పెద్ద బాగోనులే అనుకుంటూ ఉంటాం.
కాబట్టి అద్దంలో నిలబడి ఉన్నప్పుడు ఏం చేయాలంటే కూమ్ చేసుకునేటప్పుడు మనల్ని మనమే, బా Swarna you are looking very good, నువ్వు చాలా బాగా మంచిగా యాంకరింగ్ చేస్తావు, నువ్వు ఎక్కడ పోతే అక్కడ ఆనందాన్ని పంచుతావు, నువ్వు పట్టిందల్లా బంగారమే, you are the best Swarna అని నువ్వే అనుకుంటుంటే కూమ్ చేసుకుంటుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఒకలాంటి అట్లా ఇట్లా వచ్చేస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఏమిటంటే మీ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, మీ వర్క్లో పెరుగుతుంది, కొత్తగా క్రియేటివ్గా మీరు యాంకరింగ్ చేస్తారు, మీ పాపను లేదా మీ పిల్లలను ఇంకా బాగా ప్రేమగా పలకరిస్తారు. చెప్పేటప్పుడు I love you కూడా మీ ఆయనకు ఇంకా బాగా I love you చెప్తారన్నట్టు, ఇంకా బాగా చెప్తారన్నట్టు, 2-3 సార్లు ఎక్కువ చెప్తారన్నట్టు. అంటే సెల్ఫ్ మోటివేషన్ అనేటువంటిది కలిగి ఉండడం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటిది కలిగి ఉండడం ఏమవుతుందంటే దీన్నే మీరన్నా సెల్ఫ్ లవ్గా చెప్పవచ్చు.
ఓకే.
సో ఫస్ట్ ఇలా అప్రిషియేట్ చేస్తుంటే ఏమవుతుందంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. ఒకవేళ దేవుడు కూడా ఒకవేళ ఉన్నాడు అంటే ఆయన కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసేటువంటి విధంగా మలుస్తూ ఉంటాడు, ఛాన్సెస్ అవకాశాలు ఇస్తుంటాడు. సో ముసలితనం ఎందుకు వస్తుందంటే ఎవ్వరు లేరు, నేను ఒంటరి వాళ్ళని అయిపోయాను, నాకు ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరు అనేటువంటి ఈ భావనలు పెరుగుతూ ఉంటే మీరు అన్నటువంటి ఇన్సెక్యూరిటీ వస్తుంది. అందుకే చూడండి, ఓల్డ్ ఏజ్ వచ్చేటప్పటికి ఇన్సెక్యూర్డ్ భావన వస్తే వెన్నెముకలో పటుత్వం తగ్గుతుంది. అంతే కదా, బాడీకి పటుత్వం ఇచ్చేది వెన్నెముక.
రైట్.
అట్లా వంగిపోతారు, నడుము నొప్పులు వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. వీటన్నిటి కారణం ఏమిటంటే యాజ్ we grow, పెరుగుతున్నప్పుడు మనము సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ వస్తుంది. ఎప్పుడు కూడా I'm very very secure. ఇది రావాలంటే ఊరికే రాదండి. మంచి వాళ్ళతో కలిసి ఉండాలి, మంచి బుక్స్ చదవాలి, మంచిగా ఆ సెల్ఫ్ మోటివేషన్ పెంచేటువంటి మెడిటేషన్ లాంటివి. అందుకే చూడండి, యోగాసనాలు ఇవన్నీ చేస్తే ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ప్రాణాయామాన్ని చేస్తే ప్రాణం సరి అయిన దిశలో నడిపిస్తాం అన్నట్టు. ధ్యానం చేసినప్పుడు మనసు నెగిటివ్ ఆలోచనలు లేకుండా పరిశుద్ధంగా ఉంటుంది, మనోలయంలో ఉంటుంది. ఇలా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటే ఏమవుతుందంటే మనకు మనమే సెల్ఫ్ సెక్యూరిటీ వస్తుంది. ఇటువంటి ఆలోచన విధానాలన్నీ కూడా ఏం చేస్తాయంటే మనిషికి ఒక పాజిటివ్ దృక్పథాన్ని నేర్పిస్తే త్వర త్వరగా ముసలి వాళ్ళం కాం, రిపీటెడ్గా జబ్బుల బారిన పడం.